హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటో లగేజ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లలకి ఎండాకాలం సెలవులు ఇచ్చారు కదా, మా కులదేవత అయిన చెంగాళమ్మ గుడికి అయితే వెళ్ళామన్నమాట. ట్రైన్లో వెళ్ళామండి. ఆ, పినాకిని ట్రైన్కి వెళ్ళాం. పదకొండు గంటలకు వచ్చిందండి, పది గంటలకి రావాల్సింది. పిల్లల్ని అయితే హ్యాపీగా విండో సీట్ దగ్గర కూర్చోబెట్టేశాను, చూసుకుంటూ వచ్చేసారనమాట. అప్పుడప్పుడు సెలవులు ఇచ్చినప్పుడన్నా పిల్లల్ని గుళ్ళకి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళకి మన దేవీ దేవతల గురించి, మన ధర్మం గురించి తెలుస్తుంది. ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఇంకా గుడికి వెళ్ళగానే అన్నప్రసాదన ఇస్తూ ఉన్నారు. ఈరోజు స్పెషల్ వచ్చేసి మేము వెళ్ళిన రోజు గోంగూర పచ్చడి, బంగాళదుంప వేపుడు, అన్నము, సాంబారు, రసము, మజ్జిగ. ప్రపంచంలో భగవంతుని ప్రసాదం కన్నా అద్భుతమైనది ఇంకోటి లేదండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది అమ్మవారి ప్రసాదం తినడం. చెంగాళమ్మ తల్లి గుడి గురించి, తల్లి చరిత్ర మన ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.